హాయ్ హలో నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఆ భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. సో అందరూ కూడా సేఫ్గానే ఉన్నారని అనుకుంటున్నాను. సో ఎందుకంటే కనుక ఇప్పుడు నేను ఈరోజే ఈ వీడియో అనేది షూట్ చేస్తున్నాను. సో కొంచెం అంటే మనకి ఈ తుఫాన్ వచ్చినప్పుడు కట్ట తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏంటి అని చెప్దామనేసి అయితే నేనైతే వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే కనుక నిన్న వెదర్ చూసుకుంటే పర్వాలేదు, లైట్గా వాన రావడం సో అట్లా జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా హాలిడేస్ అయితే ప్రకటించారు టూ డేస్, నిన్న ఇవాళ కూడా. కొన్ని కొన్ని చోట్ల అయితే ఇంకా ఎక్స్టెండ్ కూడా చేశారంటున్నారు హాలిడేస్ అనేది. సో ఏంటంటే కనుక నిన్నంతా కూడా కొంచెం చినుకులు చినుకులు తుప్పర కింద వాన అనేది పడింది. ఈ రోజు కూడా అట్లానే ఉంది కండిషన్ అనేది వెదరు. కాకపోతే ఈరోజు కొంచెం గాలి కూడా వేస్తుందండి. వానతో పాటు గాలి కూడా ఈరోజు అయితే తోడైంది. సో అందరూ కూడా సేఫ్గా ఉన్నారని భావిస్తున్నాను. సో మనం ఏంటంటే కనుక ఇప్పుడు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏంటంటే కనుక ప్రెగ్నెన్సీ లేడీస్, చిన్న పిల్లలు, ముసలి వాళ్ళు, సో చాలా కేర్గా తీసుకోండి వాళ్ళని. చిన్నపిల్లలకి పాపం ఏమీ తెలియదు కాబట్టి కేర్గా తీసుకోవాల్సిన బాధ్యత మనదే. ప్రెగ్నెన్సీ లేడీస్ని కూడా బాగా చూసుకోండి. చిన్నపిల్లలు, ప్రెగ్నెంట్ లేడీస్ అందరూ, ముసలి వాళ్ళు అందరూ ఒకే ఇంట్లో ఉన్న వాళ్ళకైతే కొంచెం ఇది క్లిష్ట పరిస్థితే. సేఫ్ ఒక హౌస్ అనేది సేఫ్గా ఉంటే కనుక పర్వాలేదు. కొంచెం ఏమన్నా శిథిలావస్థ వ్యవస్థలో అలా ఉన్న హౌస్లో ఏమన్నా ఉంటే కనుక సో వెంటనే అక్కడి నుంచి అయితే వచ్చేయండి. మీరు వచ్చేసి ఏ రిలేటివ్స్ ఇంటికో, మీకు బాగా క్లోజ్ అయిన రిలేటివ్స్ ఇంటికి వెళ్ళిపోండి. లేకపోతే మన గవర్నమెంట్ ఎక్కడైనా ప్లేసెస్ అనేది కొన్ని చూపిస్తుంది కదండి, సో అక్కడ వెళ్ళి ఉండడం. ఇంకొకటి ఏంటంటే కనుక బాగా వర్షాలు, బాగా గాలి కట్ట ఉన్న ప్రదేశాల్లో ఏం చేస్తారంటే కనుక ఎలాగ కరెంట్ అనేది వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది. ఇక్కడ మాకు సిచ్యువేషన్ అయితే అలా ఉంది. సో మీకు ఎలా ఉందో నాకు తెలియదు, కానీ కరెంట్ అనేది వస్తూ పోతూ ఉండడం వల్ల మనకి ఏంటంటే కనుక కరెంట్ అనేది కూడా ఓల్డ్ ఏజ్ తగ్గడం రావడం సో అవుతుంది కాబట్టి సో మీరు కరెంటు ఉపయోగించే వస్తువులు, ప్లగ్లు ఇవన్నీ కూడా తీసేయండి. టీవీలు, ఫ్రిడ్జ్లు, ఇట్లా వాషింగ్ మిషన్స్ కానీ, మిక్సీ కానీ, గ్రైండర్స్ కానీ ఏమన్నా ఉన్నా సరే, ఈవెన్ మీరు ఛార్జింగ్ పెట్టుకునే ఛార్జర్ పిన్ కూడా తీసేయాలని, అదే ఛార్జర్ అది కూడా తీసేయండి దాని నుంచి. సో ఇలా చ అన్నీ కూడా మీరు తీసేసుకోండి. తీసేసుకోవడం వల్ల మీకు కొంచెం కరెంట్ అనేది ఏమన్నా ఒకవేళ పాస్ అయ్యే అవకాశం ఉంటే పాస్ అవ్వకుండా ఉంటుంది. సో ఇంకొకటి ఏంటంటే కనుక ఫుడ్ అనేది మీరు జాగ్రత్తగా స్టోర్ చేసుకోండి. ఒకవేళ మీకు ఏమన్నా కొంచెం అక్కడ ఎక్కువగా ఉంటే కనుక మీ ప్రదేశాల్లో కనుక కొంచెం ఫుడ్ అనేది మీరు స్టోర్ చేసుకోండి. చిన్నపిల్లలు గట్రా ఉన్న వాళ్ళు, ప్రెగ్నెన్సీ లేడీస్, ముసలి వాళ్ళు, ఈవెన్ ఎవరికైనా ఆకలి అనేది వేస్తుంది కాబట్టి ఫుడ్ అనేది కొంచెం ఒక చోట సురక్షితంగా ఉన్న చోట ఒక చోట స్టోర్ చేసుకోండి. మీరు సురక్షితంగా ఉండండి. అలాగే విలువైన వస్తువులు గట్రా ఏమన్నా ఉంటే కనుక, మీకు సంబంధించి విలువైన వస్తువులు ఉంటే కనుక దాన్ని ముందే ఒక ఒకవేళ తడిచే వస్తువులు అయితే కనుక తడవలేని కవర్స్లో మీరు పెట్టేసుకోండి. సో వాటిని ముందే భద్రపరచుకోండి, విలువైన వస్తువులు వాటిని. అలాగే ఏంటంటే కనుక ఈ పశువులు సో అట్లాంటివన్నీ మీరు గేదెలు ఆవులు అంటే పెంచే వాళ్ళు గట్టా ఉంటే కనుక కొంచెం వాటిని సేఫ్గా ఉంచండి. ఎందుకంటే కనుక ఏ టైంలో కొంచెం ఎట్లా ఉంటుందో తెలియదు కదా, మనం పశువులు అనేది పాకల్లో రేకుల షెడ్లు గట్టా పెడుతూ ఉంటారు కదండి. సో గాలి అనేది ఎక్కువ వీచే కొలది ఏమవుతుందో తెలియదు. అంటే కొంచెం నిన్నటి మీద ఇవాళ కొంచెం క్లైమేట్ అనేది మారింది. సో ఇవాళ కొంచెం గాలి అనేది వేస్తుంది కాబట్టి నార్మల్గా ఇలా ఉంటే పర్వాలేదు, దేవుడి దేవుళ్ళు అందరూ బాగుండాలి. సో ఇలాగే ప్రశాంతంగా ఆ నేచర్ అనేది ప్రశాంతంగా ఇట్లాగే ఉండాలని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను నేనైతే. సో కాకపోతే కొంచెం కేర్ చెప్తే బాగుంటుంది అనేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో చిన్న పిల్లల్ని దయచేసి ఎవరు బయటికి పంపించొద్దు, అవుట్డోర్ గేమ్స్కి గట్టా బయటికి ఎవరిని పంపించొద్దు. ఇంట్లోనే పెట్టుకుని ఇండోర్ గేమ్స్ చక్కగా ఆడుకోండి పిల్లలతో పాటు చక్కగాని. సో బయటకైతే అయితే పంపొద్దండి. చిన్న చిన్న చినుకులే వస్తున్నాయి కదా మా ప్రదేశంలో గట్ట అనేసి నెగ్లెక్ట్ చేసి బయటకైతే పంపొద్దు. సో ఈ చిన్న చిన్న చినుకుల్లో కూడా తడవకూడదు. సో ఏ క్షణాన్ని ఎలా ఉంటుందో తెలియదు, ఇది తుఫాను హెచ్చరిక కాబట్టి ఏ క్షణాన్ని ఎటు నుంచి ఎట్లా ఎక్కువ అవుతుందో లేదా తక్కువ అవుతుందో గట్రా మనం అంచనా వేయలేం కాబట్టి సో గవర్నమెంట్ కూడా ముందుగా మేల్కొని టూ డేస్ త్రీ డేస్ అనేది హాలిడేస్ అనేది ఎందుకు డిక్లేర్ చేసిందో ఒకసారి మీరు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకుని చిన్నపిల్లల్ని గట్రా అయితే బయటకు అసలు పంపద్దండి. మీకు కూడా ఏమైనా మస్ట్ అండ్ షుడ్కి ఏమైనా మన్ పని ఉంది డ్యామ్ షూర్గా వెళ్ళాలి ఇంపార్టెంట్ అనిపిస్తేనే మీరు బయటకు వెళ్ళండి, లేకపోతే బయటికి అదర్వైజ్ బయటికి వెళ్ళొద్దు. సో అలాగే ఏంటంటే కనుక కొంచెం చిన్నపిల్లలకి తెలియదు కదా, గమ్మున ఏముంది అయినా కరెంట్ పోల్స్ని టచ్ చేయడం సో అలాంటివి చేస్తూ ఉంటారు. సో అందుకే అనమాట అంత ఇలా చెప్తున్నాను. అలాగే ఎవరు కూడా కరెంట్ పోల్స్ టచ్ చేయడం సో అట్లాంటివి గట్రా ఏమి చెయ్యొద్దండి దయచేసి. సో వాటర్ వాటర్కి కరెంట్ అనేది ఎర్త్ అవుతూ ఉంటుంది కాబట్టి సో అసలు కరెంట్ స్తంభాలు కానీ సో వాటిని ఏమి కూడా టచ్ చేయొద్దు. మీరు ఇంట్లో కూడా తడి చేతులతో కట్టాని వేటిని కూడా కరెంట్ వస్తువుని ఇప్పుడైనా కాదు ఎప్పుడు కూడా టచ్ చేయకూడదు. సో అది మనం దృష్టిలో పెట్టుకోవాలన్నమాట. అలాగే ఏంటంటే కనుక మీ ట్యాబ్లెట్స్ కానీ ఏమన్నా ఉంటే కనుక సో వాటిని కూడా చక్కగా ఒక కవర్లో అనేది పెట్టేసుకొని సో అవి కూడా ఇంపార్టెంటే కదా. So sugar, B P so daily వేసుకోవాల్సిన ట్యాబ్లెట్స్ అనేవి ఉంటాయి. సో అవి కూడా ఒక కవర్లో పెట్టేసుకుని నీట్గా పెట్టేసుకోండి. సో ఇలాగ మనం తగిన జాగ్రత్తలు అనేవి తీసుకుంటే కనుక మనం హ్యాపీగా సురక్షితంగా ఉంటామన్నమాట. సో ప్రకృతిని మనం తట్టుకునే శక్తి మనకి లేదు మానవ మాతృలుగా. సో ప్రకృతిని తట్టుకునే శక్తి మనకి లేదు కాబట్టి ముందస్తు జాగ్రత్తలు అనేవి తప్పకుండా తీసుకోవాలండి. మనము మన జాగ్రత్తలు మనం తీసుకోకుండా ఏమన్నా జరగరాంది జరిగితే కనుక గవర్నమెంట్ మీద నిందలు వేసేయడం కాదు. సో గవర్నమెంట్ అనేది గవర్నమెంట్ కూడా చెయ్యాలి మనకి. గవర్నమెంట్ అనేది తన ప్రయత్నాలన్నీ చేస్తూనే ఉంటుంది కాబట్టి మనం మనం సెల్ఫ్గా మనల్ని కాపాడుకోవడానికి, మన ఫ్యామిలీని కాపాడుకోవడానికి మనం కూడా మన ప్రయత్నాలు అనేవి తప్పకుండా చెయ్యాలన్నమాట. సో ఒకళ్ళ మీద మనం నెట్టకూడదు. ఇప్పుడు ఏదో ఒక ఫంక్షన్ ఉంటుంది, మనకి ఏమైనా ఇంట్లో ఇంట్లో ఒక ఫంక్షన్ ఉంటుంది, గవర్నమెంట్ వచ్చి చెయ్యాలి ఆ ఫంక్షను. సో మనం ఏపీలో ఉంటున్నాం అనేసి గవర్నమెంట్ వచ్చేసి మనకి, లేదా ఒక తెలంగాణలో నివసిస్తున్నాం అనేసి ఆ గవర్నమెంట్ వచ్చేసి మనకి ఫంక్షన్ చేయాలని లేదు కదా. సో నీ ఇంట్లో ఫంక్షన్ అనేసి నువ్వే చేసుకుంటున్నావు. సో అలాగే ఇది నీ ప్రాణం కాబట్టి కాపాడుకోవాల్సిన బాధ్యత నీది కాబట్టి సో తగిన జాగ్రత్తలు అనేవి కంపల్సరీ తీసుకోవాలి. అలాగే ఏంటంటే కనుక కొంచెం చెప్తున్నాను కదండి, మెయిన్ కరెంట్ వస్తు కరెంట్ కరెంట్ జోలికి అస్సలు పోవద్దు. అలాగే మేడ పైన కట్ట గేమ్స్ అవి ఆడడం అని, మేడపైకి వెళ్ళి నుంచోవడం అని, సో అలాంటివి కూడా ఏమీ చేయొద్దు అనమాట. ఇంట్లోనే క్షేమంగా ఉండండి. సో ఇంట్లోనే ఉండడం చాలా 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 మంచిది, ఉత్తమం కూడా. ఎందుకంటే తుఫాన్ అని చెప్తున్నారు కాబట్టి. సో చూసారు కదండి, మనకి ఏంటంటే కనుక చాలా వేగంగా గాలులు అనేవి దూసుకొస్తున్నాయి కాకినాడ వైపు. సో ఇవన్నీ కూడా చెప్తున్నారు. సో కాకినాడలో కూడా చాలా తీవ్రంగా ఉంది అనేసి అయితే మనకి న్యూస్లు గట్టా అయితే వస్తున్నాయి. సో అదైతే కొంచెం ఫేక్ అనమాట. ఎందుకంటే కనుక మా హస్బెండ్ అనేది డ్యూటీకి వెళ్ళారు, నిన్న వెళ్ళారు, ఇవాళ వెళ్ళారు. సో తను కాకినాడే వెళ్ళారు. కాకినాడలో అంత మరీ గాలి దుమ్ము అంత వచ్చేసే సిచ్యువేషన్ అయితే లేదు. కానీ వాన ఇక్కడ మనకి ఎలా పడుతుందో సో అక్కడ కూడా వాన అనేది పడుతుంది, లైట్గా వాన అనేది పడుతుంది, కొంతసేపు పడుతుంది, కొంతసేపు తెరిపిస్తుంది. అంతేగాని ఓ ఇల్లులు ఎగిరిపోయే అంత గాలి దుమ్ము సో అంత వాన అయితే అక్కడ లేదంటండి. సో మా హస్బెండ్ అయితే నాకు చెప్పారు, ఎందుకంటే తను లారీ డ్రైవర్ అని మీకు తెలుసు కాబట్టి. సో తను కాకినాడ వెళ్ళారు, నిన్న వెళ్ళారు, ఇవాళ కూడా వెళ్తున్నారు కూడా ఆల్రెడీ. సో అంటే అవన్నీ కొంచెం ఫేక్ న్యూస్లు అనమాట, అవి నమ్మద్దు. తర్వాత న్యూస్ అనేది న్యూస్ కూడా చూసుకుంటూ ఉండండి, వాచ్ చేస్తూ ఉండండి, తప్పులేదు. అలాగే మీ ఫోన్ అనేది ఛార్జింగ్ అనేది చక్కగా పెట్టుకోండి. ఎందుకంటే కనుక ఏమైనా గవర్నమెంట్ నుంచి మెసేజ్లు ఏమైనా వచ్చినా, లేకపోతే మీ వాళ్ళు ఎవరైనా కొంచెం హెల్పింగ్ కావాలని ఏమైనా ఒకవేళ మీకు ఫోన్ చేయాల్సి చేసినా మీ ఫోన్ అనేది కొంచెం స్విచ్ ఆఫ్ అవ్వకుండా ఛార్జింగ్లో ఉంటే కనుక కొంచెం ఎవరికైనా మీ హెల్ప్ కావాలంటే వాళ్ళకి కాల్ చేసుకోవడానికి ఉంటుంది. మీకు ఎవరి హెల్ప్ అన్నా కావాలంటే మీరు ఇంకొకరికి కాల్ చేయడానికి కూడా వీలుగా ఉంటుంది. అలాగే ఏమైనా ఎస్ఎంఎస్ రూపాన్ని కూడా మీరు ఏమైనా మెసేజ్లు పంపాలన్నా, లేకపోతే ఏమైనా పైనుంచి గవర్నమెంట్ ఏమైనా మెసేజ్లు పంపిణీ మనకి రావాలన్నా, అన్నీ చేయాలన్నా సరే మన ఫోన్ అనేది పర్ఫెక్ట్ ఫుల్ ఛార్జింగ్లో ఉండాలి. మీ ఫోన్తో పాటు మీ మీ ఇంట్లో ఎన్ని మొబైల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయో మీవి, సో అన్నిటిలో కూడా ఛార్జింగ్ అనేది పర్ఫెక్ట్గా ఎక్కువ మొత్తం ఫుల్ ఫుల్ బ్యాటరీ ఉండేలాగా చూసుకోండి. సో చూసారు కదండి, ఈ తగిన జాగ్రత్తలు అనేవి తీసుకుంటే చాలా చాలా మంచిదనమాట. తర్వాత ఏంటంటే కనుక పిల్లలకి సిరప్లు కట్ట కూడా జాగ్రత్తగా ఉంచుకోండి. ఎందుకంటే ఇలా వెదర్ ఉన్నప్పుడు వాళ్ళకి కాఫ్ చేయడం, కోల్డ్ చేయడం, అలాగే జ్వరం రావడం, సో ఇలాంటివి ఉంటాయి కాబట్టి కొంచెం ఫీవర్ సిరప్స్, కోల్డ్ సిరప్స్ అవి కొంచెం దగ్గర పెట్టుకోండి పిల్లలకి, ఎందుకంటే మనకి వేయడానికి ఉంటుందన్నమాట. సో వీడియో అయితే ఇంతేనమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దే. Bye bye.